క్రికెట్లో అర్జున్ టెండూల్కర్ పేరు తెలియని వారు ఉండరు. కానీ ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో మరో అర్జున్ టెండూల్కర్ దుమ్ము రేపుతున్నాడు. అతని పూర్తి పేరు పిట్టా అర్జున్ టెండూల్కర్. వీరిద్దరి పేర్లు మాత్రమే సేమ్ టు సేమ్ కాదు. ఇద్దరూ ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్సే. అయితే సచిన్ కుమారుడు అర్జున్ తె- అర్జున్ ఆల్రౌండర్ కాగా, ఇక పిట్టా అర్జున్ టెండూల్కర్ ఓపెనర్. ఈ మధ్య జరిగిన మ్యాచ్లో ఈ యువ బ్యాట్స్మెన్ మెరుపు ఇన్నింగ్స్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. అయితే ఇది ఈయన గురించి అంటే ఈ పిట్ట ఈయన అంటే మన అర్జున్ టెండూల్కర్ గురించి సచిన్ కూడా కామెంట్ చేయడం చాలా పెద్ద సంచలనంగా మారింది. ఇంతకీ ఏంటి విషయం తెలుసుకుందాం. ఆంధ్ర ప్రిమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు పంతొమ్మిదిన కాకినాడ కింగ్స్, భీమవరం బుల్స్ మధ్య ఒక మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో కాకినాడ కింగ్స్ జట్టు తరఫున పి అర్జున్ టెండూల్కర్ ఓపెనర్గా బరిలోకి దిగాడు. భీమవరం బుల్స్ జట్టు మొదటగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. రెండు వందల పదిహేను పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించడానికి కాకినాడ కింగ్స్ జట్టుకు ఒక మంచి ఆరంభం అవసరం. ఆ బాధ్యతను అర్జున్ టెండూల్కర్ తన భుజాలపైన వేసుకుని ధాటిగా బ్యాటింగ్ చేశాడు. అయితే ఇరవై ఏళ్ల అర్జున్ టెండూల్కర్ ఓపెనర్గా దూకుడుగా ఆడాడు. ఇన్నింగ్స్లో ఫోర్లకి సిక్స్లకి తేడా లేకుండా అన్నిటినీ బయటికి పంపించేశాడు, మైదానం బయటికి. అయితే అతను ఎదుర్కొన్న యాభై శాతం బంతులు బౌండరీ లైన్కు అవతల పంపాడు. కేవలం పన్నెండు బంతుల్లో మూడు సిక్స్లు, మూడు ఫోర్లతో రెండు వందల యాభై ఎనిమిది పైగా స్ట్రైక్ రేట్తో ముప్పై ఒక్క పరుగులు చేశాడు. అర్జున్ టెండూల్కర్ బ్యాటింగ్ చేస్తుండగా ఇక కాకినాడ కింగ్స్ స్కోర్ ముప్పై రెండుకు చేరుకుంది. ఇందులో ముప్పై ఒక్క పరుగులు ఒక్క అర్జున్ చేసినవి. తన పదమూడవ బంతికి అర్జున్ వికెట్ కోల్పోయాడు. అతనిని ముంబై ఇండియన్స్ ఫాస్ట్ బౌలర్ అయిన సత్యనారాయణ రాజు అవుట్ చేశాడు. ఇరవై ఆరేళ్ల సత్యనారాయణ రాజు ఈ ఏడాది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున అరంగేట్రం చేశాడు. అయితే ఇక అతను రెండు మ్యాచ్లు ఆడి ఒక వికెట్ తీశాడు. అర్జున్ టెండూల్కర్ మెరుపు ఇన్నింగ్స్ ఆడినప్పటికీ అతని జట్టు కాకినాడ కింగ్స్ విజయం సాధించలేకపోయింది. అయితే అర్జున్ టెండూల్కర్ పేరు పెట్టుకున్న ఇతన్ని మన సచిన్ టెండూల్కర్ కూడా అభినందించాడు. దేశవాళీ క్రికెట్లో ఆటగాళ్లు బాగా ఆడితే అది ఒక అద్భుతం అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.